ఈరోజు గజ్వేల్ పట్టణంలో ఈ సిద్దిపేట కమిషనర్ మేడం ఆదేశానుసారం ఈరోజు మేము జాతీయ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా helmet మీద awareness కలిగించడం జరిగింది. ఈ awareness ప్రోగ్రాన్ని ఈ పిడిచేడ్ ఎక్స్ రోడ్ నుంచి helmet ధరించి వాహనాల ద్వారా ఇందిరా పార్క్ ఎక్స్ రోడ్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడి నుంచి తిరిగి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు helmet ధరించని వాళ్లకు మేము పూలమాలలతో సత్కరించి వారిని awareness కలిగించి వాళ్ళు ఎప్పుడు కూడా helmet ధరించి వాహనాలు నడిపేటట్టుగా awareness ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కోరుకునేది ఒకటే, మేము ముఖ్యంగా మీ భద్రతే మా బాధ్యత కాబట్టి మీరందరూ కూడా helmet ధరించి వాహనాలు నడిపి గమ్యాన్ని చేరితే మేము సఫలీకృతమైనట్టుగానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా helmet ధరించి టూ వీలర్ వాహనాలని నడపాల్సిందిగా అని మనవి చేసుకుంటున్నాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.